<laughs> ఒక్క మాట, ఒకే ఒక్క మాట.
ఒక్క మాట.
సమాజమా,
ఓ సమాజమా.
ఓ సమాజమా, ఓ నా సమాజమా, ఓ నా మానవ సమాజమా. కవి అంటే, కవి అనేవాడెవడు అంటే, కవి అనేవాడు ఎవడు అంటే కష్టాల మధ్య కదలలేక, కదలరాక, కదల చేతగాక కదలాడుతూ కన్నీటి శోకమై, ఆ కన్నీటి శోకమే కడలిగా ఎదురైతే ఇక ఆ కడలిలోనే ఈదుతూ కడ యాడుందో తెలియక ఇక తేరీపార చూస్తే కనిపించే ఆ గట్టే కవిత్వము అనే కర్తవ్యము, కవిత్వము అనే కర్తవ్యము. కదలలేని ఆ కష్టాలలో కలము అనే ఖడ్గమును అందుకొని కన్నీటినే సిరాగా పోసుకొని ఇక ఆ కలమునే హలముగా కాగితము అనే భూమిపైన కాగితము అనే భూమిపైన సాలు ఇరవాలు దున్ని అక్షరాలు అనే పంటను పండించి ఇక వాటినే ఇటుకలుగా మార్చుకొని అనుభవము అనే అంచెలంచెలుగా పేర్చుకుంటూ పేర్చుకుంటూ కూర్చుకుంటూ పేర్చుకుంటూ అలా మేడలుగా, మేడలపైన మేడలుగా అలా అనుభవాలనే అంతస్తులుగా ఆ విధమైన ఆలయాలు నిర్మించి ఇక ఆ ఆలయాలనే అందరి గుండెలలో చేర్చి అలా భద్రపరుస్తాడే తప్ప నిజానికి అది కూడాను తనకు చెందలేదు కదా. కనుక కవి అనేవాడు ఆ విధంగా కష్టాల గని నుండి తీసిన ఆ ఖనిజలోహ సంపదను కూడా అలా తన మానవులకే అందిస్తాడు తప్ప తనకంటూ తన కోసం పెట్టుకోడు, పెట్టుకోబోడు. అది వాడి యొక్క నైజాం. కనుక కలము అనే ఆ కర్ర సహాయంతో ఆ విధమైన కష్టాల లోకాన్నంతా తిరిగి తిరిగి చూస్తాడు. నిజానికి కవి అనేవాడు ఏనాడు కోటీశ్వర్ల జాబితా వాడు కానే కాడు, కాబోడు. అయితే అయితే కోటీశ్వర్లు కవి కాకూడదా, లేరా కారా అనొచ్చు. కోటీశ్వర్లు పండితం చదివినా భాషను తెలుసుకుంటారే తప్ప బ్రతుకు భాషతో కూడిన బంధాల బాటలో నడువరు. ఆ బాటలు వారికి కనిపించవు.
కనిపించజాలవు. నిజానికి కష్టజీవియే చదువు రాకపోయినా కష్టాల గని అనేది తవ్వి కవిత్వము అనబడే ఖనిజాలను లోకానికి అందిస్తాడు. ఇట్టి ఈ ఖనిజ సంపదే అందరికీ ఔషధంగా మారుతుంది. ఇదియే నేనుగా తెలుసుకున్న నాకు తెలిసిన నిజము.